మనందరి జీవితంలో ఒక సిలువ ఉంది. సిలువ లేనివాడు క్రైస్తవుడే కాదు. నాకుంది సిలువ. అది ఆర్థిక సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఏదో ప్రాబ్లం. సిలువ అంటే అర్థం ఏంటంటే మనకి ఇష్టం లేనిది మన జీవితంలో జరగడమే సిలువ. నాకు నచ్చని వాటితో నేను కలిసి ప్రయాణం చేయడమే సిలువ. నాకు ఈ పరిస్థితి ఉండకపోతే బావును అని ఏదనుకుంటున్నావో అదంతా నీ జీవితంలో ఒక సిలువ. ఈ సిలువ నువ్వు మోయాలి. పోగొట్టుకున్న సిలువ అనే ఒక ఉపమానం ఉంది, నెట్లో మీరు సెర్చ్ చేస్తే ఉంటుంది. ఒక అతను తన సిలువ చాలా బరువు అనిపించిందట. ఏమండి, దేవుణ్ణి అడిగాడట. పక్కన బంగారు సిలువ, వెండి సిలువ, వజ్రాలతో ఉన్న సిలువ కనబడిందట. ఇతనిది చెక్క సిలువట. ఈ సిలువ ఇతను వదిలేశాడట. వదిలేసి, ప్రభువా, వాళ్ళది బంగారు సిలువ, వెండి సిలువ, ఇత్తడి సిలువ చాలా అందంగా కనబడుతుంది తండ్రి, నా సిలువ నాకు వికారంగా ఉంది, బాధగా ఉంది, ఈ సిలువ నాకొద్దు, నాకు ఆ సిలువ కావాలి అని అడిగాడట అడిగాడట దేవుణ్ణి. అతని సిలువ కావాలా, అతను మోస్తున్న సిలువ కావాలా, బంగారంలో కనబడుతుంది కదా, సరే ఆ సిలువ ఎత్తుకో అన్నాడట. అమ్మయ్యా, ఇది బంగారు సిలువ చాలా ఘనంగా బాగా ఉంటుంది అనుకొని ఇతని సిలువ ఎక్కడో వదిలేసి అవతల వాడి బంగారు సిలువ కాస్త ఇవ్వమన్నాడట. అది కొంచెం ముట్టుకున్నాడో లేదో చచ్చాడట. అది ఇంత బరువు ఉందేంట్రా బాబు ఇది అని, ఇంత బరువు ఉందేంటి ఈ సిలువ, నా సిలువ కంటే ఇది చాలా అందంగా కనబడింది, ఇది చాలా తేలిగ్గా ఉంటుంది అనుకున్నాను, ఇంత బరువు ఉందేంటి అని, ఇది వద్దు నాకు వజ్రాల సిలువ నేను ఎత్తుకుంటానని ఇంకో సిలువ దగ్గరికి వెళ్ళాడట. ఆ సిలువ ఎత్తుగా కానీ ఇక్కడ ఏమో గుచ్చుకుంటున్నాయట, ఆ సిలువ కిందన ముళ్ళులు ఉన్నాయట. దూరం నుండి చూస్తే ఈ సిలువ చాలా బాగా నీట్గా కనబడింది, ఇది ఇంకా కష్టంగా ఉందని మొత్తం అన్ని సిలువలు మోసి ఆఖరికి ఒక సిలువ దగ్గరకు వచ్చాడట. అమ్మ ఇది బాగుంది అనుకున్నాడట. తీరా ఒకసారి పర్టిక్యులర్గా చూస్తే ఇది మర్చిపోయిన సిలువ అవుతుందే, వద్దురా బాబు నా సిలువ నాకు చాలు, ఎవరి సిలువలు నాకు వద్దు. చూసే వాళ్ళకి అవతల వాళ్ళ సిలువ ఎలా ఉంటుందంటే మనకు చాలా తేలిగ్గా ఉంటుంది, వాడు ఈజీగా మోసుకెళ్ళిపోతున్నాడు, అది ఎంత బాగుంది అనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాక అర్థమవుతుంది అది నీ సిలువ కంటే చాలా బరువుగా ఉంటుంది. కాబట్టి ఎవరికి తగిన సిలువ యేసయ్య వారికి ఇచ్చాడు. ఆ సిలువ మోయడానికి ముందు నువ్వు ఏం చేయాలి? తగ్గించుకోవాలి, ఉపేక్షించుకోవాలి, నేను ముఖ్యం కాదనుకోవాలి. అలా అనుకోవాలంటే నీ గుండెల నిండా ప్రేమ నిండిపోయి ఉండాలి.
ప్రేమ నింపబడిన వ్యక్తి ఎప్పుడు కూడా అవతల వాడికి పేరు కలిగితే ఆనందిస్తాడు, అవతల వాడికి దుఃఖం కలగజేయడానికి ఇష్టపడడు. నాకంటే నా అన్నయ్య బాగున్నాడు అని అతని ఘనతలో ఇతడు ఆనందమయం అయిపోతాడు అన్నమాట. ఏ విధంగా అతనికి దుఃఖాన్ని నొప్పిని కలిగించడానికి ప్రేమ కలిగిన వ్యక్తి ఇష్టపడడు. అతని మొహమాటస్తుడు ఆ విషయంలో. ఇలా అంటే అతడు బాధపడతాడేమో, అతడు గాయపడతాడేమో, అతన్ని గాయపరిచే మాట, అతన్ని కృంగతీసే మాట నేను మాట్లాడకూడదు. ప్రేమ కలిగిన వ్యక్తి అవతల వాడి స్థానంలోకి తాను ఊహించుకొని మాట్లాడతాడు. ఆ ప్లేస్లో నేనుంటే నేను ఇలాగా మాట్లాడతానా, ఆ ప్లేస్లో నేనుంటే నేను ఇలా వ్యవహరిస్తానా అని ప్రేమ కలిగిన వాడు పదే పదే ఆలోచిస్తాడు. అవతల వాడు షూలో తన కాలు పెట్టి ట్రై చేస్తాడు ఇతని బాధ ఏంటి అని అర్థం చేసుకోవడానికి. అలా ప్రేమతో నిండిన వ్యక్తి మాత్రమే తను తాను తగ్గించుకోగలడు, తన సిలువను ఎత్తుకుని యేసుని వెంబడించగలడు.